వాళ్ళ నాన్నగారితోటి అందరికి సంబంధాలు ఉన్నటువంటి పార్టీ కాబట్టి దానిలో కంఫర్ట్నెస్ ఉంటుంది దేనికోసం ప్రజల కోసం మనకి అవకాశం ఇస్తున్నాడు అనేటటువంటిది నాకు గ్రహించి నేను ఆవిడ్ని బలవంతం చేశాను ఆ నేను ఆగిపోతాను ఇంకా ఎందుకు మనం మంత్రి కూడా చేశాము ఇంతవరకు చాలు కదా మనం మళ్ళీ ఇంకో పార్టీలోకి వెళ్ళి మనం ఏదో మళ్ళీ మారామని చెప్పు అదేదో అనుకుంటా అప్పుడు పార్టీ ఇంకా అధికారంలో రానా బీజేపీ నేనుగా గట్టిగా ఫోర్స్ చేసి ఆవిడ్ని లేదు ఉండాల్సిందే అని చెప్పి ఆ రోజు చేయడం జరిగింది అలా ప్రస్థానం ఎక్కడికక్కడికి అది నెట్టుకుంటూ వస్తుంది ఇందాక మాట అన్నాడు కోట్లు వేయలేదు ఇక్కడ కానీ నిజంగా కనుక మీరు ఆ రోజు కనిపించినట్లయితే ఆ పరిస్థితి ఇటీవల చెప్పండి ఎత్తుకునే ఉండేవాడినా అవకాయత్తుకునే తిరిగేవాడినా అరగను కదా మరి ఎవరు చేశారు ఇది నేను కాదు కొంత మంచి కోరి నన్ను నా వ్యక్తిత్వాన్ని గుర్తించి దాన్ని నిలబెట్టడానికి భగవంతుడు నాగమా నిలబడి ఇంకోటి చెబుతా ఆ తర్వాత జగన్ పిలిపించి అబ్బాయి ఎమ్మెల్సీ చేసి మంత్రి చేస్తాను అని చెప్పాడు రెండు నెలలకి ఓడిపోయిన తర్వాత కానీ అది ఉండటం సాధ్యం కాలేదు ఉండటం సాధ్యం కాలేదు అది కూడా భగవంతుడు చెప్పాలని చాలా పట్టుంది అందుకని చెప్పను కానీ భగవంతుడు వద్దు నువ్వు కారు ఇటు తిరిగి ఇక్కడ మీటింగ్ పెట్టి మేము ఉంటున్నామని చెప్పే కారుకి అటు తిప్పమన్నాడు అబ్బాయి ఎటు హైదరాబాద్ ఉండేది లేదు ఎమ్మెల్సీ లేదు మంత్రి లేదు పొద్దునా మన ఇటు కండిషన్స్ లో మనం ఉండేటటువంటి పద్ధతి కాదు